నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మూడు విప్లవ పార్టీలు ఏకమై సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజా పందాగా ఏర్పాటు కానున్న సందర్భంగా ఖమ్మం పట్టణ కేంద్రంలో మార్చి 3, 4, 5 తేదీల్లో 3 రోజుల పాటు నిర్వహించే జాతీయ మహాసభలు విజయవంతం చేయాలని కోరుతూ విస్తృతంగా ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండల కమిటీ ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించిన అనంతరం కొమరం శాంతయ్య అధ్యక్షతన జరిగిన సభలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజా పందా ఇల్లెందు డివిజన్ కార్యదర్శి ఈసం శంకర్, పార్టీ జిల్లా నాయకులు వాంగుడోత్ అజయ్లు మాట్లాడుతూ సిపిఐఎంఎల్ ప్రజాపందా, పిసిసి సిపిఐఎంఎల్, సిపిఐఎంఎల్ ఆర్ఐ మూడు విప్లవ పార్టీలు ఐక్యమైన సందర్భంగా నిర్వహిస్తున్న మహాసభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ప్రజాస్వామ్యవాద శక్తులు దేశాన్ని దోచుకుంటున్నాయని, మతతత్వ రాజ్య స్థాపన జరుగుతుందని, 10 సంవత్సరాల బీజేపీ పాలనలో ముస్లింలపై దాడులు అధికమయ్యాయని విమర్శించారు. మార్చి 3వ తేదీ ఖమ్మం పట్టణంలో భారీ బహిరంగ సభ, ప్రజా ప్రదర్శనను విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో బుర్రా వెంకన్న, పూనెం మంగయ్య, తెల్లం రాజు, సనప కుమార్, దుగ్గి రియాజ్, ఈసం కృష్ణ, సింగన్న, గణేష్, మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజా పందా వర్ధిల్లాలి. సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజా పందా వర్ధిల్లాలి. ప్రజాతంత్ర విప్లవం వర్ధిల్లాలి. ప్రజాతంత్ర విప్లవం. జోహార్లు అమర వీరులకు, జోహార్లు అమర వీరులకు. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. అందుకుంటాం కంటతడి, అందుకుంటాం కంటతడి. సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజా పందా, ప్రజా పోరాటాలు, ప్రజా పోరాటాలు.
ఈరోజు గుండాల మండల కేంద్రంలో బైక్ ర్యాలీ నిర్వహించేటటువంటి సందర్భం, మార్చి 3న ఖమ్మంలో జరగబోయేటటువంటి ఆల్ ఇండియా బహిరంగ సభని విజయవంతం చేయటం కోసం సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా మండల కమిటీ ఆధ్వర్యంలో జరుపుతున్నటువంటి సందర్భం. ఇది ఒక రకంగా దేశంలోనే 1967-69 క్రమంలో నక్సల్బరిని చీల్చుకొని వచ్చినటువంటి కమ్యూనిస్ట్ విప్లవకారులు ఎవరైతే ఉన్నారో, మారిన పరిస్థితులకు అనుగుణంగా మారలేనటువంటి ఒక మూస మార్కిస్టులుగా ఉన్నటువంటి తరుణాన్ని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా పార్టీ 1982 నుండే సిద్ధాంత స్ట్రగుల్ తోటి ఈరోజు దేశంలోని ఒక గొప్ప కమ్యూనిస్ట్ పార్టీగా ఈరోజు దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారు వ్యవస్థను అర్థం
అధ్యక్ష వర్గం, అదేవిధంగా ఈరోజు గుండాల మండలంలోని వివిధ గ్రామాల నుంచి మోటార్ సైకిల్ ర్యాలీకి వచ్చినటువంటి మీ అందరికీ, అట్లాగే గుండాల మండల గుండాల సెంటర్ ప్రజలందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారందరికీ పేరు పేరున ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మార్చి 3, 4, 5 తేదీలలో ఖమ్మం పట్టణంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా party, PCC CPIML, CPIML RI ఈ మూడు పార్టీని కూడా ఒకే బలమైనటువంటి కమ్యూనిస్టు పార్టీగా ఏర్పడబోయేటువంటి శుభ సందర్భంలో భారీ బహిరంగ సభని మార్చి 3వ తారీఖున ఎస్ఆర్ అండ్ బీజీఎన్ఆర్ గ్రౌండ్ నుంచి పెవిలియన్ గ్రౌండ్ వరకు వేలాది మందితోటి.
ఆ తర్వాత 4, 5 తారీఖున ప్రతినిధుల మహాసభ జరుపుకొని అఖిల భారత సంఘాన్ని ఏర్పాటు చేసుకొని ప్రజా ఉద్యమాలను ముందు తీసుకుపోవటం కోసం CPIML Prajapantha, CPIML RI, CPIML institute అనే మూడు పార్టీలు ఒక్క అవగాహనకు వచ్చి ఈ మూడు పార్టీలు ఒకే వేదిక మీద సిపిఐఎంఎల్ మాస్ లైన్ సింబల్ మీద ఉద్యమాలు నిర్వహించబోతా ఉన్నాయి. ఈ భారీ బహిరంగ సభను విజయవంతం కోసం మీ అందరూ ఈ గుండాల మండల సెంటర్లో బైక్ ర్యాలీని ప్రారంభించడం జరిగింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.